మాది పెదకూరపాడు మండలం, కన్నెగండ్ల విలేజ్.
అన్న, మీరు మొన్న బాలా చూడడానికి కూడా వచ్చినారు కదా?
కట్టమూరు.
కట్టమూరులో బాలా చూసినారు. ఇప్పుడు ఇక్కడ
భీష్మ చూడటానికి వచ్చాం.
ఏ గ్రామం ఇది?
మాది కనగండ్ల.
ఇది?
ఇది హెచ్డి గన్నెపూడి.
గన్నెపూడి. సో కట్టమూరులో బాలా చూసినారు, గన్నెపూడిలో భీష్మ చూసినారు.
భీష్మ చూశాను.
సో మీ అభిప్రాయం అన్న?
భీష్మ, బాలా రెండు బాగానే ఉన్నాయి. భీష్మ వచ్చేటప్పటికి ఇది చూసిన లెక్క ప్రకారం అయితే ఒక 20 నుంచి 22 క్వింటాల సుమారు కాసింది అనుకుంటున్నాం. తర్వాత వచ్చే లేయర్ కూడా అంతా బాగా నీట్గా చిట్టాకు ఇగురుతోటి బాగుంది. ప్రస్తుతానికి ఈ సంవత్సరం అయితే నెంబర్ 1 ఉంది. సరే, వచ్చే సంవత్సరం పరిస్థితులు మనం చెప్పలేము. ఈ సంవత్సరాన్ని చూసిన దాని ప్రకారం అయితే ఈ విత్తనం మనం వేసుకోవచ్చు.
అంటే మీరు రకరకాల విత్తనాలు చూసి ఉంటారు కదా, మీరు సాగు చేస్తుంటారు, తర్వాత ఇలా ఫీల్డ్కి వెళ్తూ ఉంటారు.
చూసాం. ఇది ఇంకా చాలా పిల్లి పిసరగా అలా చాలా సన్నవీడిగా ఉంది ఇది. కాయ కూడా బాగా.
బాలా కానీ ఇది కానీ?
భీష్మ.
భీష్మ. సో ఇది కూడా మంచిగా ఉంది విత్తనం.
విత్తనం బాగానే ఉంది.
వేసుకోదగ్గ విత్తనమే అంటారు.
Number 1.
Okay.
తాలుసు పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉంది.
మరి మీరు ఇప్పుడు చూడడానికి వచ్చినారు కదన్నా, ఇప్పుడు బాలా చూసినారు, భీష్మ చూసినారు కదా, మీకు ఈ henistaseeds వల్ల కొద్దిగానే వేసి చూడాలని మనసు కనిపిస్తుందా?
వేయాలి అనిపిస్తుంది ముందు నాటికి ఇప్పుడు చూసి.
ఇప్పుడు చూసి.
ఆల్రెడీ మా ఊళ్ళో గత ఈ సంవత్సరం కూడా ప్రజెంట్ భీష్మ వేసి ఉన్నారు.
ఓకే, ఎలా ఉన్నాయి వాళ్ళవి?
ఒక 10 ఎకరాలు వేశారు.
ఎలా ఉన్నాయి వాళ్ళవి?
వాళ్ళ ఇంత హైట్ లేవు.
కాపు?
కాపు చిక్కడ కాపు, మోకాళ్ళు ఎత్తులోనే చిక్కడ కాపు కాసింది.
ఓకే.
కోసారు, ఇంత హైట్ లేవు.
సో ఇప్పుడు మీ ఊర్లో అంటే మీతో పాటు కనగల్లో వేశారు.
కనిగల్లో వేశారు.
అంటే ఆల్రెడీ అభిప్రాయం ఉంది భీష్మ వేయాలని.
అది మేమైతే అనుకుంటున్నాం వేద్దామని.
ఓకే. ఓకే అన్న.